Guppedantha Manasu serial రైటర్గా పనిచేసిన ఉషారాణి గారు ఈరోజు పెట్టిన ఒక పోస్ట్ చూస్తే సేమ్ మొన్న రిషి సార్ తన ఎంట్రీ గురించి లేదా తన మీద వస్తున్న రూమర్స్ గురించి ఎలా అయితే క్లారిటీ ఇచ్చారో దాని గురించి చెప్పారా అని అనిపించక మాందు. అదేంటో ఇప్పుడు మనం కూడా చూద్దాం. ఈ చీకటి చూసి సందేహిస్తావెందుకు, ఇక్కడంతా నీ వాళ్లేలే. అదిగో ఆ ఆకాశం, నువ్వేం చెప్పినా వింటుంది. ఇదిగో ఈ నల్లమబ్బు, నీ బాధంతా తన గుప్పెట్లో దాస్తుంది. కనిపించే చుక్కలు వికసించే మల్లెలు ఓదారుస్తాయే తప్ప ఎత్తి పొడవ్వు. నిస్సంకోచంగా మనసు విప్పి చెప్పే, ఇంతకన్నా మంచి సమయం దొరకదు నేస్తం అంటూ పెట్టారు పోస్టు. ఇది చూస్తే ఎలా ఉంది అంటే, నువ్వు భయపడకుండా నువ్వు ఏమనుకుంటున్నావో ఆ విషయాన్ని క్లియర్గా చెప్పే, ఎందుకంటే టీము నీ కో ఆర్టిస్టులు కూడా నీకు హెల్ప్ చేస్తున్నారు, నీకు ఏ భయం లేదు అంటూ చెప్తున్న విషయంలా అనిపించింది నాకైతే. అయితే రిషి సార్ని త్వరగా తనకు సంబంధించిన నెక్స్ట్ మూవ్ చెప్తానన్నారు కాబట్టి త్వరగా ఆ విషయం చెప్పు, నీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు అంటూ చెప్పినట్లుగా అనిపించింది ఉషారాణి గారి పోస్ట్ అయితే నాకు. అయితే మీకు కూడా ఆ విధంగానే అనిపించిందా లేదా, ఏమనిపించింది అనే విషయం మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.